సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము భీముడే భగవంతునికి ఉత్తమ సేవకుడు రెండవ భాగము. నరావతారమే మహావాక్యముల తాత్పర్యము. అతర్క్యః అని శృతి చెప్పుచున్నది. అనగా స్వామిని గురించి ఎట్టి వితర్కము విమర్శ మనస్సులో కూడా రాకూడదు. నైషాతర్కేణ మతిరాపనేయ అను శృతి కూడా మానవ మేధస్సు ఎంత తర్కించినను ఆయనను అర్థము చేసుకొనలేమని చెప్పుచున్నది. ఆయన సర్వస్వతంత్రుడు. ఆయన సంకల్పమే ఈ సృష్టి. ఆయన ఇష్టమే ధర్మము. ఆయన చెప్పినదే వేదము. ఆయన నడచినదే మార్గము అను విశ్వాసము పరిపూర్ణముగా ఉండుటయే పరాభక్తి. అహంకారము, అసూయ అను రెండు చీడ పురుగులను వదిలించుకున్న చాలును. ఆయన మన చేతికి చిక్కినట్లే. స్వామి ఎల్లప్పుడూ ఒక మానవ శరీరముతోనే ఈ భూమిపై నున్నాడనియే మహావాక్యముల తాత్పర్యమని తెలిసిన వాడే పండితుడు. పండగలవాడే పండితుడు. పండ అనగా పరమాత్మ జ్ఞానమని అర్థము. అనగా పరమాత్మను గురించిన సత్యమైన జ్ఞానము. 1 ఇహ చేద వేదీత్ అను శృతి ఈ లోకమున ప్రతి తరములోనూ నరాకారమున ప్రత్యక్షమగుచున్న పరమాత్మను గుర్తించిన వాడే ఆస్తికుడనియు, అట్లు గుర్తించక పరోక్ష భ్రమ ఉన్నవాడు శాశ్వత నష్టము పొందునని చెప్పుచున్నది. 2 మానుషిం తనుమాశ్రితం అను గీత నేను ఎల్లప్పుడూ మనుష్య శరీరమునే ఆశ్రయించి ఉన్నాను, నన్ను మూఢులు తెలుసుకోలేరని చెప్పుచున్నది. 3 యత్ సాక్షాత్ అను శృతి కూడా పరమాత్మ ఎక్కడో లేడు, ఇక్కడే ఉన్నాడు అని చెప్పుచున్నది. 4 ప్రజ్ఞానం బ్రహ్మ అను మహావాక్యము ఆయన ప్రశస్త వేదాంత జ్ఞానము గల పండిత గురువు అని చెప్పుచున్నది. ప్రజ్ఞానము ఎక్కువగా కలవాడు ప్రజ్ఞాని అని కాకుండా ప్రజ్ఞానము అనియే అనబడును. ఇది వ్యాకరణ శాస్త్ర సంప్రదాయము.
5. అయమాత్మ బ్రహ్మ అను మహావాక్యము బ్రహ్మము జీవరూపమున ఉన్నాడని చెప్పుచున్నది. 6. తత్వమసి శ్వేతకేతో అను మహావాక్యము ఓ శ్వేతకేతు, ఆ పరమాత్మ నీవలే మనిషిగా ఉన్నాడని చెప్పుచున్నది. 7. అహం బ్రహ్మాస్మి అను మహావాక్యము అవును, నేనే బ్రహ్మమును, నరరూపమున ఉన్నాను అని చెప్పుచున్నది. 8. జీవభూత సనాతనః అను గీత ఆ సనాతనుడు ఒక జీవునిగా మారి ఉన్నాడు అని చెప్పుచున్నది. 9. జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్ అను గీతా శ్లోకము నేను ఒక సామాన్య జీవరూపమున ఉన్నను ఈ సర్వ జగత్తును ధరించియున్నాను అని చెప్పుచున్నది. మనుష్య రూపమున ఉన్న కృష్ణుడు సర్వ జగత్తును ధరించియుండుట విశ్వరూపము ద్వారా నిరూపించినాడు. ఆ మనుష్య రూపము పసిబాలునిగా అల్ప ప్రమాణముతో ఉన్నను జగత్తును ధరించియే ఉన్నానని యశోదకు తన నోటిలో సమస్త జగత్తును చూపెను. గీతను చెప్పినవాడు కృష్ణుడు. భాగవతము కృష్ణుని జీవిత చరిత్ర. కావున గీతా శ్లోకములను గీతా శ్లోకములతో సమన్వయించవలెను. అంతేకాని మానసికములైన శుష్క తర్కములతో సమన్వయించరాదు. ప్రతి మానవుడు పరబ్రహ్మమే అయినచో అర్జునుడును పరబ్రహ్మమే కదా. పరబ్రహ్మము సర్వజ్ఞము కదా. మరి అర్జున పరబ్రహ్మము ప్రశ్నలను ఎట్లు వేసినది? విశ్వరూపమును చూచి ఏల గడగడా వణికెను? ప్రతి మానవుడు పరబ్రహ్మమే అయినచో శంకరులు మాత్రమే ఏల కరిగిన సీసమును త్రాగెను? మిగిలిన శిష్య పరబ్రహ్మములు ఏల త్రాగలేకపోయిరి? సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.